Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మీకు నేను Flipkart నుండి తెప్పించిన కొన్ని sarees అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు కూడా ఏదైనా నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే మనకి మంచి క్వాలిటీతో ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్లో అన్నిటి కూడా లింక్స్ అయితే ఇచ్చానండి. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.
సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుంటున్నాయో sarees అయితే, నేనైతే రియల్ గా చెప్తున్నాను, మంచి క్వాలిటీతో ఉంటున్నాయి. అది కూడా మనకి రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. మీరైతే హ్యాపీగా తీసుకోవచ్చండి. సో Flipkart లో ఎవరికైనా కొత్త వాళ్ళు ఉంటే గనక మీరు ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదండి. మీరు హ్యాపీగా మిగతా వాటిలలో ఎలా అయితే షాపింగ్ చేస్తారో అలానే Flipkart లో కూడా మీరు షాపింగ్ చేయొచ్చు. సో ఇది వచ్చేసి మంచి లైట్ గ్రీన్ కలర్ కి ఇలా బార్డర్ అనేది అయితే ఇచ్చారండి. ఇలా వస్తుంది, జరీతోని వస్తుంది. శారీ అంతా కూడా జరీతోని చెక్స్ వచ్చాయి. కింద బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయినా క్లాత్ క్వాలిటీ అయినా కానీ చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు పట్టు అండి. పళ్ళు పట్టు ఇలా ఉంటుంది మనకి. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. ఆల్ ఓవర్ మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది బ్లౌజ్ పీస్ కి. చూసారు కదా, ఇలా జరీతోని చెక్స్ కూడా వస్తాయి. సో శారీ అయితే చాలా చాలా బాగుందండి. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు కూడా నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. మంచి కలర్ కాంబినేషన్ లో చాలా బాగుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఇలా ఉంటుంది షిఫాన్ శారీ, మంచి లైట్ గా షైనింగ్ తో ఉంటుంది. సో బ్లాక్ అండ్ ఇంకా రెడ్ కలర్ కాంబినేషన్ లో ఉందండి శారీ అయితే. సో డైలీ వేర్ కి అయితే మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చండి. మంచి కలర్ కాంబినేషన్ లో డిజైన్ కూడా బాగుంది. ఇంకా మనకి రీజనబుల్ ప్రైస్ లో ఉందండి. సో శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి ఇది వచ్చేసి మనకి శారీ స్టార్టింగ్ అండి. పళ్ళు పట్టు అలానే బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. సో ఇది వచ్చేసి పళ్ళు పట్టు అండి. పళ్ళు పట్టు ఇలా ఉంటుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా మంచి డిజైన్ తోనైతే ఇచ్చారు. సో ఈ శారీ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ అయితే మీకు నచ్చితే పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ కోటా దొరియా శారీ అండి. ఈ శారీ అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మంచి కలర్ లో ఉందండి. అసలు ఎంత బాగుందో శారీ. సో దీనికి మీరు ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ తో పేరప్ చేసుకోండి, చాలా మంచి లుక్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇలా ప్లెయిన్ వచ్చేసి ఇలా బార్డర్ అనేది అయితే ఇచ్చారండి జరీతోని. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది పళ్ళు పార్ట్. కంప్లీట్ శారీ అంతా కూడా మనకి ఆ ఇలా ఉంటుంది. అంటే మనకి సపరేట్ గా బ్లౌజ్ పీస్ ఇవ్వకుండా రన్నింగ్ ఇచ్చారు.
చూడండి, శారీ వచ్చేసి ఇలా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇలా రన్నింగ్ బ్లౌజ్ పీస్ వస్తుంది. సో ఈ శారీ కనుక మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. చాలా మంచి కలర్ కాంబినేషన్ లో ఉంది. సో ఇంకా దీనికి వచ్చిన బ్లౌజ్ పీస్ ని మీరు స్టిచ్ చేయించుకోవచ్చు, లేదంటే కాంట్రాస్ట్ అయినా మీరు వేసుకోవచ్చు, బాగుంటుంది. క్వాలిటీ మాత్రం డౌట్ పడాల్సిన అవసరం లేదు. రీజనబుల్ ప్రైస్ లోనే బెస్ట్ క్వాలిటీతో ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. శారీ అయితే అసలు ఎంత బాగుందంటే చూడండి, మంచి బ్లాక్ కలర్ పైన మనకి ఇలా జరీతోని మిడిల్ పార్ట్ అంతా కూడా జరీతోని చెక్స్ వస్తాయి. సో పైన కింద మనకి ఇలా మంచి జరీతోని బార్డర్ అయితే ఇచ్చారండి. చాలా బాగుందండి శారీ మాత్రం. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ ఎలా ఉందంటే మనకి కొంచెం ఆ లెనిన్ కాటన్ టైప్ అలా ఉంటుంది, బట్ కొంచెం డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. ఇలాంటి చీరలు మీకు తెలిసే ఉంటుంది. చాలా బాగుందండి శారీ మాత్రం. చూడండి ఎంత బాగుందో. బ్లాక్ కలర్ ఇష్టపడేవారైతే మీరు హ్యాపీగా డౌట్ లేకుండా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు పాట ఇలా ఉంటుంది మనకి, కంప్లీట్ గా జరీతోని ఇలా వస్తుంది. మిగతా శారీ అంతా చూస్తున్నారు కదా. సో పైన పార్ట్ మనకి ఇలా ప్లేన్ వచ్చేసి కింద అంటే కింద కూడా ప్లేన్ వచ్చేసి మిడిల్ పార్ట్ లో ఇలా మనకి జరీతోని ఇలా చెక్స్ అనేవి అయితే ఇచ్చారు. చాలా కంఫర్ట్ గా ఉంటుందండి శారీ అయితే. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా జరీతోని లైన్స్ వస్తాయి. ఇలా జరీతోని లైన్స్ వస్తాయి, చెక్స్ కాకుండా లైన్స్ ఇచ్చారు బ్లౌజ్ పీస్ కి. సో ఈ శారీ అయితే చాలా బాగుంది, హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు కూడా నచ్చితే పర్చేస్ చేసుకోండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి కలర్ కాంబినేషన్ లో ఉంది శారీ అయితే. మంచి రెడ్ కలర్ కి ఎల్లో అండ్ ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్ తోని మనకి ఇలా బార్డర్ అనేది అయితే ఇచ్చారు. సో పైన కింద మనకి ఇలా జరీతోని బార్డర్ వస్తుందండి. ఫాలీ మెటీరియల్ అంటే డోలా సిల్క్ శారీ అండి ఇది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను. సో ఇది ఏంటంటే మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. మీరు రెగ్యులర్ గా యూజ్ చేయొచ్చండి. ఆ క్లాత్ అనేది పాడవకుండా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇలా టూ సైడ్స్ మనకి జరీతోని బార్డర్ అనేది అయితే ఇచ్చారు. ఓవరాల్ గా శారీ అయితే బాగుంది. మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. చాలా బాగుంది శారీ. ఇది మీరు చూసే ఉంటారు, నేను మర్చిపోయి ఇది meesho వీడియోలో పెట్టానండి. యాక్చువల్ గా ఇది Flipkart శారీ. సో చూసారు కదా ఎంత బాగుందో శారీ అయితే. మనకి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా మనకి వీవింగ్ అనేది అయితే వస్తుంది. జరీతోని లైన్స్ వచ్చాయి మనకి ఇలా. సో పైన కింద ఇలా బార్డర్ అనేది అయితే ఇచ్చారండి. చూడండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా బాగుందండి శారీ క్వాలిటీ. ఇది పళ్ళు పార్ట్. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. జరీతోని ఇలా లైన్స్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇలా టూ సైడ్స్ మనకి ఇలా బార్డర్ అనేది అయితే వస్తుంది. సో ఈ శారీ వచ్చేసి ఇలా అయితే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. బెస్ట్ క్వాలిటీతో ఉందండి. రీజనబుల్ ప్రైస్ లో మీరైతే హ్యాపీగా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. మీకు బ్లాక్ కలర్ చూపించాను కదా ఇందాక, లెనిన్ కాటన్ శారీ అనేసి. సో ఇది కూడా అదే ఫ్యాబ్రిక్ తోని చాలా బాగుంటుంది. ఇలా మంచి షైనింగ్ అనేది అయితే వస్తుంది. శారీ పైన చూడండి కంప్లీట్ జరీతోని మనకి ఇలా చెక్స్ వచ్చేసి ఇలా బార్డర్ అనేది అయితే ఉంటుంది.
టూ సైడ్స్ మనకి ఇలా బార్డర్ అనేది అయితే వస్తుంది. సో దీనికి పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా జరీతోని ఇలా లైన్ లాగా పళ్ళు పాటు అనేది అయితే ఇచ్చారు. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను. బ్లౌజ్ పీస్ కూడా ఏంటంటే జస్ట్ జరీతోని లైన్స్ ఇచ్చారు చూడండి, చెక్స్ కాకుండా లైన్స్ ఇచ్చారు. ఇలా ఉంటుంది. సో ఈ శారీ అయితే చాలా చాలా బాగుంది. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. అసలు ఎంత బాగుందంటే ఈ శారీ మాత్రం చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మంచి బ్లూ అండ్ ఇంకా పర్పుల్ కలర్ కాంబినేషన్ లో చాలా బాగుందండి. శారీ వచ్చేసి ఫుల్ ఫాలింగ్ మెటీరియల్ అండి. సో దీనిపైన ఇలా మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చారు. అలానే ఇక్కడ జరీతోని లైన్స్ చూస్తున్నాగా శారీ అంతా కూడా ఇలానే వస్తుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా ఫాలింగ్ మెటీరియల్ లో ఉంటుంది మనకి. ఇలా ఉంది శారీ లుక్ వచ్చేసి. కింద వచ్చేసి మనకి ఇలా మంచి జరీతో బార్డర్ అనేది అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ కి ఇలా కంప్లీట్ జరీతోని లైన్స్ వస్తాయి. నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను మీకు. సో పళ్ళు పాటు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇలా మంచి డిజైన్ తోని మనకి పళ్ళు పాటు అనేది అయితే ఇచ్చారు. శారీ అయితే చాలా చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. సో చూసారు కదా అండి, Flipkart నుండి తెప్పించిన బ్యూటిఫుల్ sarees అన్ని కూడా మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.